మాజీ ప్రధాని dr manmohan singh గారి మృతితో యావత్ దేశం దిగ్భ్రాంతికి లోనైంది. ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా ఇలా పలు హోదాల్లో దేశానికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ అనేక మంది రాజకీయ నేతలు, ఆర్థికవేత్తలు నివాళులర్పిస్తున్నారు. అయితే పదేళ్ల పాటు manmohan singh గారు దేశ ప్రధానిగా పనిచేసినప్పటికీ ఆయన కుటుంబం గురించి ప్రజలకు అంతగా తెలియదనే చెప్పాలి. అంతేకాదు, ప్రస్తుత పరిస్థితుల్లో కార్పొరేటర్గా గెలిస్తేనే కోట్లకు పడగలెత్తి తరతరాలకు సరిపడా సంపాదించే పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. కానీ manmohan singh గారి శైలి వేరు. ఆ విషయంలోనూ ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆదర్శమే అని చెప్పవచ్చు. manmohan singh గారి భార్య పేరు గురుశరణ్ కౌర్. వీరికి ముగ్గురు కూతుళ్లున్నారు. అయితే తండ్రి ప్రధానిగా చేసిన పిల్లలు మాత్రం తమకు ఇష్టమైన రంగాల్లోనే ఉన్నారు. రాజకీయాల వైపు తలెత్తి కూడా చూడలేదు. ఆ విశేషాలను తెలుసుకుందాం. గురుశరణ్ కౌర్ గారి విషయానికి వస్తే, గురుశరణ్ కౌర్ గారి పూర్తి పేరు గురుశరణ్ కౌర్ కోహ్లీ. పంతొమ్మిది వందల ముప్పై ఏడు సెప్టెంబర్ పదమూడున అప్పటి బ్రిటిష్ ఇండియాలో భాగంగా ఉన్న ఇప్పటి పాకిస్తాన్లోని చక్వాల్లో జన్మించారు. తండ్రి సర్దార్ చత్తర్ సింగ్ కోహ్లీ, తల్లి భగవంతి కౌర్. సర్దార్ చత్తర్ సింగ్ కోహ్లీ గారు అప్పట్లో బర్మా షెల్ కంపెనీలో ఇంజనీర్ గా చేశారు. ఇక స్వాతంత్రం వచ్చిన సమయంలో దేశ విభజన జరిగిన నేపథ్యంలో ఈ కుటుంబం ఇండియాకు వచ్చింది. మొదట ఉత్తరాఖండ్లోని శరణార్థి శిబిరంలో కొన్నాళ్లు ఉన్నారు. ఆ తరువాత వీరి కుటుంబం పంజాబ్కు వెళ్లారు. తండ్రి మరో కంపెనీలో చేరారు. గురునానక్ కన్యా స్కూల్లో సెకండరీ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన గురుశరణ్ కౌర్ ఆ తరువాత పంజాబ్లోని పటియాలా గవర్నమెంట్ కాలేజ్ నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అమృత్సర్లోని ఖాల్సా కాలేజ్లో పీజీ పూర్తి చేశారు. కొన్నాళ్లు ఓ ప్రభుత్వ స్కూల్లో టీచర్గా పనిచేశారు. ఆ తరువాత పీహెచ్డీ చేశారు. పంజాబ్ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్గా ఉద్యోగం వచ్చింది. అప్పటికే సంగీతాన్ని నేర్చుకున్నారు. పంజాబీలో మతపరమైన కీర్తనలు కూడా పాడేవారు. ఆ టైంలోనే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో manmohan singh గారితో వివాహమైంది. అప్పటికే వీరికి పరిచయం కూడా ఉంది. వీరికి వివాహమయ్యే నాటికి manmohan singh గారు ఎకనామిక్స్ ప్రొఫెసర్ గా ఉద్యోగం చేస్తుండగా గురుశరణ్ కౌర్ గారు హిస్టరీ ప్రొఫెసర్ గా ఉన్నారు. ఇద్దరి అభిరుచులు కలవడం, ఇద్దరి ప్రొఫెషన్లు ఒక్కటే కావడంతో వీరు వివాహం చేసుకున్నారు. పెళ్లయ్యాక కూడా కొన్నాళ్లు హిస్టరీ ప్రొఫెసర్ గా ఉద్యోగం చేశారు గురుశరణ్ కౌర్ గారు. అయితే manmohan singh గారు కాంబ్రిడ్జ్ లో, ఆక్స్ఫర్డ్ లో చదివేందుకు వెళ్లిన టైంలో ఆమె కూడా భర్త వెంట వెళ్లారు. అమెరికాలో కొన్నాళ్లున్నారు. ఆ తరువాత తన ఉద్యోగాన్ని మానేశారు. వీరికి ముగ్గురు కుమార్తెలు. అప్పట్లో కుమార్తెలు పుడితే చాలా మంది పలు రకాలుగా మాట్లాడేవారు. అయితే ఆ కామెంట్స్ ని ఏనాడు పట్టించుకోలేదు గురుశరణ్ కౌర్ గారు. స్వతహాగా చాలా సింపుల్ గా ఉండే గురుశరణ్ కౌర్ గారు manmohan singh గారితో వివాహం తరువాత మరింత సైలెంట్ అయ్యారు. అందుకు పలు కారణాలున్నాయి. ఊహ తెలిసే వయసులో భారత్ పాకిస్తాన్ విడిపోయిన నేపథ్యంలో చాలా కుటుంబాలు ఇండియాకు వచ్చేశాయి. శరణార్థి శిబిరాల్లో ఉన్నాయి. ఆ టైంలో ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు వచ్చాయి. ఇన్సెక్యూరిటీ కూడా ఆ కుటుంబాలను వెంటాడి ఉండవచ్చు. దీంతో ఏది మాట్లాడితే ఏమవుతుందో అనే ఉద్దేశంతో చాలా మంది పిల్లలు ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. ఆ క్రమంలోనే అంతకుముందు చాలా అల్లరి చేసే manmohan singh గారు సైలెంట్ అవ్వడం వెనుక కూడా ఇలాంటి కారణమే ఉందని చెబుతారు. ఇక పిల్లలు పుట్టాక మళ్లీ ఉద్యోగంలో చేరే విషయంలో నిర్ణయాన్ని manmohan singh గారు గురుశరణ్ కౌర్ గారికే వదిలేశారు. అయితే పిల్లలను చూసుకునేందుకే తాను ప్రాధాన్యం ఇస్తానని చెప్పిన గురుశరణ్ కౌర్ గారు ఉద్యోగానికి దూరంగా ఉన్నారు. కాలక్షేపం కోసం అప్పుడప్పుడు కీర్తనలు పాడేవారు. manmohan singh గారు ముంబైలో కొన్నాళ్లు ఉద్యోగం చేస్తున్న సమయంలో ముంబై రేడియో స్టేషన్ కి వెళ్లి అక్కడ కీర్తనలు పాడేవారు. అయితే ఎంతో ఆనందంగా ఉన్న ఆ కుటుంబంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు విషాదాన్ని మిగిల్చింది. సిక్కు వ్యతిరేక అల్లర్లలో గురుశరణ్ కౌర్ గారి తమ్ముడు కూడా మరణించాడని చెబుతారు. అయితే ఆ అంశాన్ని ఎక్కడా ప్రస్తావించేవారు కాదు. గురుశరణ్ కౌర్ గారి బాబాయ్ కుమారుడు కూడా ఈ ఘర్షణల్లో చనిపోయాడని చెబుతారు. ఆ తర్వాత పంజాబ్లోని తమ ఇంటి నుండి మారాలని భావించారు. అయితే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సెంటిమెంట్ కారణంగా ఆ ఇంట్లోనే ఉన్నారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో manmohan singh గారు ఆర్థిక మంత్రిగా కన్ఫర్మ్ అయ్యే వరకు ఇంట్లో తెలీదు. అప్పటి వరకు రిజర్వ్ బ్యాంక్ తో పాటు పలు విభాగాల్లో manmohan singh గారు పనిచేసినా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండేవారు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయన అస్సోం నుండి ఎమ్మెల్యేల కోటాలో రాజ్యసభకు ఎన్నికయ్యారు. పలుమార్లు కీలక స్థానాల్లో పోటీ చేశారు. అయితే కేంద్ర ఆర్థిక మంత్రిగా manmohan singh గారు ప్రమాణ స్వీకారం చేశాక ఢిల్లీలోనే ఉండాల్సి వచ్చింది. దీంతో తాము ఎన్నాళ్ల నుండో ఉండే ఇంటిని ఖాళీ చేసే విషయంలో చాలా బాధపడ్డారట గురుశరణ్ కౌర్ గారు. ఇక రెండు వేల నాలుగులో manmohan singh గారు తొలిసారిగా ప్రధాని అయ్యారు. అయితే ఆర్థిక మంత్రిగా ఉన్న టైం నుండి తాము ఉండే ఇంటిని ఖాళీ చేయాలంటే చాలా ఇబ్బంది పడ్డారట. సోనియా గాంధీ కూడా మాట్లాడాల్సి వచ్చిందని చెబుతారు. manmohan singh గారు ప్రధాని కాకంటే ముందు గురుశరణ్ కౌర్ గారు సల్వార్ కమీజ్ ఎక్కువగా ధరించేవారట. అయితే manmohan singh గారు ప్రధాని అయ్యాక ఎక్కువగా చీరలోనే కనిపించేవారు. అంతేకాకుండా చాలా సింపుల్ గా కనిపించేవారు. అవసరమైతే తప్ప పెద్దగా కనిపించేవారు కాదు. అలాంటి గురుశరణ్ కౌర్ గారు రెండు వేల తొమ్మిదిలో ఫ్యాషన్ మ్యాగజైన్ ఓగ్లో దర్శనమివ్వడం అప్పట్లో సంచలనంగా మారింది. జీ ట్వంటీ సమ్మిట్ కి జుట్టుకు రంగు వేసుకోకుండా సహజత్వాన్ని మోసుకెళ్లిన ప్రథమ మహిళగా ఓగ్ మ్యాగజైన్ ఆమెను గౌరవించింది. భర్త ఏ హోదాలో ఉన్నా సరే తన ఇంటి విషయంలో చాలా సింపుల్ గా ఉండేవారు. కుటుంబ సంబంధాల విషయంలోనూ చాలా సౌమ్యంగా ఉండేవారు. అవసరమైన వస్తువులు మాత్రమే కొనేవారు. లగ్జరీలకు దూరంగా ఉండేవారు గురుశరణ్ కౌర్ గారు. ప్రధాని భార్యగా ఉన్నా సరే తమ పెళ్లి సమయంలో కొనుక్కున్న మారుతి ఎయిట్ హండ్రెడ్ నే చాలా కాలం వాడారు. manmohan singh గారు ప్రధానిగా ఉన్నా ఆమె మాత్రం తన పిల్లలను ఆ కారులోనే తీసుకెళ్లేవారు. ఇక manmohan singh గారికి ముగ్గురు కుమార్తెలు. వారు ఉపేందర్ సింగ్, అమృత్ సింగ్, దమన్ సింగ్. పెద్ద కుమార్తె ఉపేందర్ సింగ్ ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజ్, మాంట్రియల్లోని మెక్గిల్ యూనివర్సిటీలో చదివారు. ప్రాచీన భారతీయ చరిత్ర, పురావస్తు శాస్త్రం, పొలిటికల్ ఐడియాస్ పై విస్తృతంగా పరిశోధన జరిపారు. ప్రఖ్యాత చరిత్రకారిణిగా గుర్తింపు పొందారు. అశోక విశ్వవిద్యాలయంలో ఫ్యాకల్టీ డీన్ గా చేశారు.
గతంలో ఢిల్లీ యూనివర్సిటీలో హిస్టరీ హెచ్ఓడిగా పనిచేశారు. ఆమె రచనలో A History of Ancient and Early Medieval India, Political Violence in Ancient India వంటి పుస్తకాలు విమర్శకుల ప్రశంసలు పొందాయి. ఇక రెండో కుమార్తె అమృత్ సింగ్ గారు హ్యూమన్ రైట్స్ లాయర్ గా, సామాజిక కార్యకర్తగా పేరు తెచ్చుకున్నారు. అమెరికాలోని స్టాన్ఫోర్డ్ లా స్కూల్లో ప్రాక్టీస్ ఆఫ్ లా ప్రొఫెసర్ గా చేశారు. అంతేకాకుండా Rule of Law Impact Lab కు వ్యవస్థాపక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా కూడా ఉన్నారు. Yale Law School, Oxford, Cambridge University నుండి డిగ్రీలను పొందారు. హింస, అక్రమ నిర్బంధ పద్ధతులకు వ్యతిరేకంగా అంతర్జాతీయ వేదికపై సైతం ఆమె తన గళాన్ని వినిపించారు. అనేక దేశాల్లో మానవ హక్కుల ఉల్లంఘనలపై పలు పరిశోధనలు, రీసెర్చ్లు జరిపారు. అంతర్జాతీయ వేదికలపై బలహీనుల పక్షాన పోరాటాలు చేస్తున్నారు. ఇక చిన్న కుమార్తె దమన్ సింగ్, ఈమె మంచి రచయిత్రిగా గుర్తింపు పొందారు. తన తండ్రి చరిత్రను కూడా పుస్తక రూపంలో అందించారు. సామాజిక సమస్యలపై లోతైన వ్యక్తిగత విశ్లేషణాత్మక రచనలకు ప్రసిద్ధి చెందిన నిష్ణాత రైటర్ గా గుర్తింపు పొందారు. తన తల్లిదండ్రుల జీవితాల్లో చోటు చేసుకున్న పరిణామాలను ప్రతిబింబిస్తూ Strictly Personal Manmohan and Gursharan అనే పుస్తకాన్ని కూడా రాశారు. The Sacred Grove, nine by nine సహా పలు రచనలు మంచి గుర్తింపు పొందాయి. ఆమె భర్త అశోక్ పట్నాయక్ పంతొమ్మిది వందల ఎనభై మూడు బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఇక వీరి ఆస్తుల విషయానికి వస్తే manmohan singh గురుశరణ్ దంపతుల ఆస్తులు రెండు వేల పంతొమ్మిది నాటికి దాదాపు పదిహేను కోట్లు. అప్పట్లో manmohan singh గారు రాజస్థాన్ నుండి దాఖలు చేసిన అఫిడవిట్లో ఇదే విషయాన్ని చెప్పారు. ఢిల్లీ, చండీగఢ్లో రెండు ఇళ్లు, గురుశరణ్ కౌర్ గారి వద్ద నూట యాభై గ్రాముల బంగారంతో పాటు కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. ఇక గురుశరణ్ కౌర్ గారి చెల్లెలు మన్మీత్ సింగ్ రెండు వేల పదిలో అనారోగ్యం కారణంగా కన్నుమూశారు. ఈమె హుబ్బలీలో ఉండేవారు. గతంలో ఒబామా భారత్ టూర్ కి వచ్చిన సమయంలో ఆయన భార్య మిషెల్లీ ఒబామా గురుశరణ్ కౌర్ గారి సింప్లిసిటీని చూసి ఆశ్చర్యపోయినట్లు మీడియా కూడా చెప్పారు. మొత్తం మీద భర్తతో పాటు తాను కూడా ఉన్నత విద్యావంతురాలైనప్పటికీ చాలా సింపుల్ గా కనిపిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు గురుశరణ్ కౌర్ గారు.